ఆంధ్ర ప్రదేశ్ రాష్ట్ర రైతు సంఘాల సమన్వయ కమిటీ ఆధ్వర్యంలో ఈరోజు ఆదోనిలోని సబ్ కలెక్టర్ కార్యాలయం ఎదుట నిరసన కార్యక్రమం చేసి అనంతరం వినతి పత్రం అందజేశారు. ముఖ్యంగా కేంద్ర ప్రభుత్వం వ్యవసాయ మార్కెటింగ్ జాతీయ విధానం పేరుతో దొడ్డిదారిన మూడు నల్ల వ్యవసాయ చట్టాలను అమలు చేయాలని చూస్తోందని, దీన్ని ఎంతమాత్రం సహించేది లేదని నాయకులు హెచ్చరించారు. అలాగే గతంలో హామీ ఇచ్చిన వాటిని అమలు చేయాలని కోరారు. ప్రస్తుతం ఢిల్లీ సరిహద్దు ప్రాంతంలో పోరాడుతున్న రైతులతో చర్చలు జరపాలని డిమాండ్ చేశారు. కనీస మద్దతు ధర చట్టం స్వామినాథన్ కమిషన్ సిఫారసు మేరకు చేయాలని, రైతు రుణమాఫీ చేయాలని, మోటార్లకు మీటర్లు పెట్టరాదని, సహకార బ్యాంక్ కేంద్ర మంత్రిత్వ శాఖను రద్దు చేసి రాష్ట్రాలకు అప్పచెప్పి కార్పొరేటర్ల నుండి వ్యవసాయంను కాపాడాలని, ఆమరణ నిరాహార దీక్ష చేస్తున్న రైతు ప్రాణాన్ని కాపాడాలని డిమాండ్ చేశారు. అనంతరం సబ్ కలెక్టర్కు వినతి పత్రం అందజేశారు. ఈ కార్యక్రమంలో ఆంధ్ర ప్రదేశ్ రాష్ట్ర రైతు సంఘం కర్నూలు జిల్లా అధ్యక్షుడు కె వెంకటేశులు, ఉపాధ్యక్షులు మరియు రైతు సంఘం నాయకులు పాల్గొన్నారు.
ఈరోజు దేశవ్యాప్తంగా సంయుక్త కిసాన్ మోర్చా ఆధ్వర్యంలో, అట్లాగే మన రాష్ట్రంలోని ఏపీ రైతు సంఘాల సమన్వయ కమిటీ ఆధ్వర్యంలో కలెక్టర్ ఆఫీసుల ముందు, అట్లాగే సబ్ కలెక్టర్ ఆఫీసుల ముందు నిరసన తెలియజేయడం జరుగుతూ ఉంది. ఈ నిరసన ఎందుకోసమంటే, ఈ మధ్యకాలంలో కేంద్ర ప్రభుత్వము మూడవసారి అధికారంలోకి వచ్చిన తర్వాత కొత్తగా ఈ మధ్యన పార్లమెంట్లో ఒక కొత్త చట్టాన్ని తీసుకొని వచ్చేదానికి ప్రయత్నం చేస్తుంది. ఇప్పుడున్నటువంటి మార్కెటింగ్ చట్టాన్ని రద్దు చేసి, ఈరోజు రాష్ట్రాల పరిధిలో ఉన్నటువంటి మార్కెట్లని రద్దు చేసి, ఈరోజు జాతీయ స్థాయిలో ఈరోజు నేషనల్ మార్కెటింగ్ అనే పేరుతో ఈరోజు ఒక విధానాన్ని తీసుకొని వచ్చి మొత్తం ఈ మార్కెట్లల్లో గవర్నమెంట్ మార్కెట్లను ఎత్తేసి ప్రైవేట్ మార్కెట్లకి తీసుకురావాలనేది పెద్ద ఎత్తున ఈరోజు కేంద్ర ప్రభుత్వం ఆలోచన చేస్తుంది. అట్లాగే గతంలో కనీస మద్దతు ధరకు చట్టం చేస్తామని చెప్పడం కానీ అవన్నీ కూడా ఇప్పటి వరకు అమలు కాలేదు. అట్లాగే రైతుల రుణమాఫీకి సంబంధించి కూడా దానిపైన ఏం నిర్ణయం జరగలేదు. అట్లాగే ఇతర డిమాండ్లు కూడా ప్రధానంగా ఈరోజు కాంట్రాక్ట్ వ్యవసాయం పేరు, గతంలో కాంట్రాక్ట్ వ్యవసాయం పేరు మీద కూడా పెద్ద ఎత్తున మనము అవి రద్దు చేయాలా, ఈరోజు వ్యవసాయ చట్టాలని మూడింటిని రద్దు చేయాలని పెద్ద ఎత్తున మనం పోరాడినాము. పోరాడిన సందర్భంగా కాంట్రాక్ట్ వ్యవసాయాన్ని కూడా వెనక్కి తీసుకుంటామన్నారు. అట్లాగే మూడు చట్టాలను వెనక్కి తీసుకుంటామని చెప్పినారు కేంద్ర ప్రభుత్వము. కానీ ఇదో ఈరోజు దొడ్డిదారున మళ్ళా మరి ఈరోజు ఆ మూడు చట్టాలను అమలు చేసేదానికి ఈరోజు ప్రయత్నం చేస్తున్నారు. దానికోసమే ఈరోజు రైతులంతా పెద్ద ఎత్తున ఢిల్లీ సరిహద్దు ప్రాంతంలో పెద్ద ఎత్తున ఆందోళన చేస్తున్నారు. దాదాపు నెల రోజులైంది. ఇప్పటికే ఒక రైతు 27 రోజులైంది ఆమరణ నిరాహార దీక్ష చేస్తున్నాడు. ఆయన ప్రాణాపాయ స్థితిలో ఉన్నాడు. కానీ ఇప్పటికైనా కేంద్ర ప్రభుత్వం దిగి వచ్చి మరి కనీస మద్దతు ధరల చట్టము తక్షణమే చేయాలా. అట్లాగే ఈ నేషనల్ మార్కెటింగ్ ఏదైతే ఇది తెచ్చినారో, పాలసీని తెచ్చినారో ఆ పాలసీని తక్షణంగా రద్దు చేయాలని మేము డిమాండ్ చేస్తున్నాం. దొడ్డిదారిన ఈ మూడు చట్టాలను అమలు చేస్తే మాత్రం మేము సహించే ప్రసక్తి లేదని ఈరోజు రైతు సంఘాలుగా మేము తెలియజేస్తున్నాం. ఇప్పటికైనా కేంద్ర ప్రభుత్వం పునరాలోచన చేసి ఈ మార్కెటింగ్ నేషనల్ పాలసీని వెంటనే ఉపసంహరించుకోవాలా, అట్లాగే కనీస మద్దతు ధరకి చట్టం చేయాలా, అట్లాగే మూడు నల్ల చట్టాలని మరి సంపూర్ణంగా వెనక్కి తీసుకోవాలా, అట్లాగే రైతుల రుణమాఫీని కూడా ఈరోజు తక్షణం అమలు చేయాలని ఈ సందర్భంగా మేము డిమాండ్ చేస్తున్నాం. నా పేరు వెంకటేశ్వర్లు, రైతు సంఘం.
VVD news టీవీని తక్షణమే సబ్స్క్రైబ్ చేసుకోండి. నోటిఫికేషన్ కోసం బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ప్రతి ఒక్క కుటుంబానికి ఉచిత ప్రకటనలు వచ్చే విధంగా మీకోసం మీ ముందుకు VVD news టీవీని ఏపీ ఫైబర్ నందు 99వ ఛానల్ మరియు యూట్యూబ్ నందు వీక్షించెదరు.